గురజాల పట్టణంలోని జీఐసీ కాలనీలో బాలికా వసతి గృహంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు కర్రా చిన్నకోటేశ్వరరావు ఆధ్వర్యంలో మంగళవారం అంబేద్కర్ నూట ఇరవై ఐదవ జయంతి వేడుకలను నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన అంబేద్కర్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమానికి రెంటచింతల జెడ్పీటీసీ భాస్కర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అనంతరం కేక్ కట్ చేసి విద్యార్థులకు పంచిపెట్టారు. గురజాల పట్టణంలోని జీఐసీ కాలనీలో బాలికా వసతి గృహంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు కర్రా చిన్నకోటేశ్వరరావు ఆధ్వర్యంలో మంగళవారం అంబేద్కర్ నూట ఇరవై ఐదవ జయంతి వేడుకలను నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన అంబేద్కర్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమానికి రెంటచింతల జెడ్పీటీసీ భాస్కర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అనంతరం కేక్ కట్ చేసి విద్యార్థులకు పంచిపెట్టారు. అంబేద్కర్ జయంతి సందర్భంగా బాలికలకు వ్యాసరచన పోటీలు నిర్వహించి పోటీల్లో గెలుపొందిన విద్యార్థినులకు మొదటి బహుమతి ఐదు వందల పదహారు, రెండవ బహుమతి మూడు వందల పదహారు, మూడవ బహుమతిగా రెండు వందల పదహారు రూపాయలను అందించారు. అంబేద్కర్ జీవిత చరిత్రను తెలియజేసే పుస్తకాలను విద్యార్థులకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా చినకోటేశ్వరరావు మాట్లాడుతూ ప్రస్తుతం ఎస్సీ, ఎస్టీ, బీసీలు ఉన్నత గుర్తింపు పొందారంటే అది అంబేద్కర్ గొప్పతనమన్నారు. ఈ కార్యక్రమంలో సైదారెడ్డి, మేకల శేషిరెడ్డి, ఎస్కే నాగులు, కొత్తపల్లి యోహాను తదితరులు పాల్గొన్నారు.
జోహార్ వైఎస్ఆర్. రండి సైదారెడ్డి గారు. రనా. అలాగే మనం ఉన్నదానిలోనే మనం మన కుటుంబ ఖర్చుల నిమిత్తం ఎంతో కొంత ఉపయోగించి ప్రజాసేవకు ఉపయోగించాలని ఆయన కోరాడు. ప్రతి సంవత్సరం బాలికల వసతి గృహం నందు ఈయన వేడుకలు జరపటం ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఆయన జీవితాన్ని ఆదర్శంగా తీసుకొని ఆయన యొక్క ఆశయాలు, ఆయన స్ఫూర్తిని మనం అమల్లో చేయాలని, మనం మంచి విద్యను అభ్యసించాలని ఆ మహానుభావుడు ఒక విద్యావేత్తగా, ఒక రాజకీయవేత్తగా అనేక విధాలుగా దేశ ప్రజల కొరకు
ఇవ్వండి.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. మూడవ బహుమతి.
కోఆప్షన్ నాగులు గారిని మాట్లాడ
చాలా గొప్ప విషయం. అది కూడా మన కర్రా కోటేశ్వర గారి ఆధ్వర్యంలోనే జరుగుతుంది. ఇంతవరకు.
జరుపుకోవడం చాలా శుభపరిణామం. మీరందరూ అంబేద్కర్ లాగా మంచి ఉన్నత చదువులు చదివి జాతికి అంకితమైనటువంటి అంబేద్కర్ గారిని మీరందరూ ఒకసారి స్మరించుకోవాలని కోరుతున్నాను.
మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారిది. ఎందువల్లంటే టెన్త్ లేదు లేదా ఇంటర్మీడియట్తో ఆగిపోయే విద్యను బీటెక్, ఎంటెక్ పెద్ద శాఖ మీరు తీసుకోండి.
చూడండి, ఓకే.